హాయ్ దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. కానీ నాకు ఈరోజైతే డబల్ కా మీఠానైతే తినబుద్ధి అవుతుంది. మా ఆయనను బ్రెడ్ తీసుకురాపో బ్రెడ్ తీసుకురాపో అంటే హాఫ్ అన్ అవర్గా ఒర్రిస్తేనైతే ఇప్పుడైతే వేయండు బ్రెడ్ అయితే తీసుకొచ్చిండు. ఆ బ్రెడ్ తీసుకొచ్చినాక బ్రెడ్ని అయితే స్లైసెస్గా కట్ చేసి అయితే ఆరబెట్టిన. అది హాఫ్ అన్ అవర్ ఆరాలి. హాఫ్ అన్ అవర్ ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నా. తినాలని కోరిక ఎక్కువైంది. అందుకనే హాఫ్ అన్ అవర్ అక్కడ కట్ చేసి పెట్టేసిన. హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని డీప్ ఫ్రై చేసి double ka meetha చేసి చూపిస్తాను మీకు. డబల్ కా మీఠానైతే నా ఫేవరెట్ స్వీటు, నాకు చాలా చాలా ఇష్టం double ka meetha. ఎన్నిసార్లు పెట్టినా నేను డబల్ కా మీఠాని అయితే తింటా. నా ఫేవరెట్ స్వీట్. ఎక్కడన్నా పోతే కూడా ఫస్ట్ double ka meetha పెట్టిరా లేదా అని చూస్తాను నేను దావతులు అయితే. కానీ మ్యాక్సిమం అయితే డబల్ కా మీఠాని అయితే పెట్టారు. అందుకే నేనే చేయడం నేర్చుకున్నాను. నాకు ఇష్టం వచ్చినప్పుడు నేనే చేసుకొని తింటానని double ka meetha స్వీట్ అయితే చేస్తా. గులాబ్ జామ్ కూడా చేస్తా, కానీ ఎక్కువ శాతం డబల్ కా మీఠానే. హాయ్ అందరికీ. ఈ రోజైతే నాకైతే డబల్ కా మీఠాని అయితే తినబుద్ధి అయింది. మొన్న నుండి అనుకుంటున్నా బ్రెడ్ తీసుకురా బ్రెడ్ తీసుకురా అంటే ఈ రోజైతే తీసుకొచ్చిండు బ్రెడ్ అయితే. బ్రెడ్ తీసుకొచ్చినాక ఇట్లా స్లైసెస్ అయితే కట్ చేసిన. డబల్ కా మీఠాకి ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా ఆరబెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టినాక బ్రెడ్ అయితే గట్టిగా కావాలి. ఎంత గట్టిగా అయితే అంత మంచిగా వస్తుంది double ka meetha. ఇట్లనైతే ఆరబెట్టిన హాఫ్ అన్ అవర్ తీసుకొని ఇప్పుడు డబల్ కా మీఠాని అయితే రెడీ అయితే చేద్దాం. టకా టకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంత మంచిగా ఆరితే అంత గట్టిగా ఉంటే అంత మంచిగా అవుతుంది బ్రెడ్. Let's go. బ్రెడ్ని అయితే డీప్ ఫ్రై చేయడానికి అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందాం. ఇటు సైడ్ ఏమో షుగర్ను వాటర్ వేసుకోవాలి.
ఇవేటికి ఇవి?
అది బాదం కాజు అన్నీ నెయ్యిలో ఏం చేసి పెట్టేసిన.
షుగర్ ఇంకా
ఇలాచి
వస్తుంది, తినచ్చా ఇది?
తిని
మనమైతే ఒకసారి టేస్ట్ చూద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ పోసింది. ఇలా ఆయిల్ అన్నయ్య ఇది.
ఆయిల్
ఇది షుగర్ మరుగుతుంది, షుగర్ వాటర్
ఇలా చేసిన.
ఇలా వచ్చి ఇక్కడ బాదం అయితే రెడీ ఉంది. బ్రెడ్ కూడా కట్ చేసి పెట్టేసింది. ఇప్పుడు మనం లాగింగ్ చేద్దాం. కొద్దిసేపట్లో తినేస్తా. ఎట్లుందో చూద్దాం. స్వీట్ ఉంటుంది, బాగా స్వీట్ ఉంటే బాగుంటుంది.
బాగానే స్వీట్ ఉంటుంది.
వేడిన తర్వాత ఏం చేయాలి? ఇలా
డీప్ ఫ్రై చేయాలి ఇట్లా.
అవి డీప్ ఫ్రై చేయాలా బ్రెడ్? నాకైతే తెలియదు ఇలా ఎలా చేస్తారో, జస్ట్ నేను చూస్తున్నా అంతే. బ్రెడ్ అయితే కట్ చేసి ఇందులో వేస్తుంది. ఆయిల్ కొంచెం పోసిన ఇది.
చాలు, ఇంకా ఇంతకన్నా తక్కువ పోస్తారు అందరు. ఓన్లీ ఇట్లా చిన్న చిన్న స్లైసెసే కదా. ఒకటి వేసిన ఫస్ట్ ఆయిల్ కాలిందా లేదా అని, తర్వాత 2-3 వేసి తీస్తా. మంచిగా బ్రౌన్ కలర్ రావాలి. వచ్చేస్తుంది బ్రౌన్.
మాడిపోయినట్టనే బాగా
బ్రౌన్ ఇట్లనే అవుతుంది.
గీతగానం
ఇట్లనే
చూద్దాం ఏనైతే చేస్తుంది.
డబ్బా ఇట్లనే అవుతుంది కదా.
కొంచెం ఆయిల్ వేస్తే తొందర అయిపోయింది.
ఎందుకు చాలు. నెయ్యి ఉంటే ఇంకా బాగా నెయ్యిల్నే కాలి ఇట్లా వేయించుతారు, బాగుంటుంది.
నీళ్ళు వేయించచ్చా, ఇంకా టేస్ట్ వస్తుంది కదా.
కోవా కూడా ఉండవచ్చు, కోవా మనకు అవన్నీ లేవు కాబట్టి జస్ట్ ఆయిల్ నార్మల్
జస్ట్ ఆయిల్ వేస్తుంది. ఇదైతే షుగర్ మరిగేసింది.
సింపుల్గా, ఎక్కువ కాకుండా ఇంట్లో
మా ఇంటి మందం అన్నట్టు అంతే సింపుల్గా. ఆమెకు ఈరోజు తినాలనిపిస్తున్నా అని చేసుకుంటుంది, మనం కూడా తినచ్చు. ఎట్లుందో చూద్దాం తర్వాత అయితే.
పాలు కాగబెట్టాలి. ఇవి అయిపోయినాక వేడి వేడి పాలు పోయాలి.
ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ అయితే ఉంది, తీసుకుపోదాం. చిన్నదా పెద్దదా?
కాదు కాదు, గ్లాసులు ఉన్నాయి పాలు.
గ్లాసులదా? నేను తక్కువనే ఉన్నాయి కదా పాలు ఇవి.
చాలు,
ప్రస్తుతం అయితే పాలు వస్తుంది, చూద్దాం ఎట్లా వస్తుందో. లైట్గానే ఉన్నాయి పాలైతే. ఇక్కడైతే రెడీ అయిపోయింది, ఫ్రై చేసేసింది. బ్రెడ్ అయితే ఫ్రై అయిపోయింది, షుగర్ కూడా రెడీ అయింది. ఇప్పుడు ఏం చేస్తాం చూద్దాం, నాకైతే ఏం తెలియదు. పాలు వేడి చేసి
అందులో పోయాలి.
అందులో బ్రెడ్ వేయాలా?
ఇంట్లో బ్రెడ్ వేస్తున్నా ఇప్పుడు.
ఎలా షుగర్నా?
మళ్ళీ షుగర్ తక్కువ ఉన్నా కూడా ఎక్కువ అదే షుగర్ వాటర్ ఎక్కువ లేకున్నా కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు వాటర్ కూడా.
ఇల్లనా వాటర్ పోసుకోవచ్చా? కానీ స్వీట్ ఉండదు.
వాటర్ కాదు, స్వీట్ వాటరే.
ఆహా, స్వీట్ వాటర్ మళ్ళీ యాడ్ చేసి
మళ్ళీ షుగర్ వేసి మళ్ళీ మసలు పెట్టాలి.
మళ్ళీ వేడి చేసి మళ్ళీ వేసుకోవచ్చు అన్నట్టు.
తెలియని వాళ్ళకు అట్లా ఫస్ట్ ఫస్ట్ క్వాంటిటీ తెలియదు కదా, అట్లా తక్కువైనా కూడా మళ్ళీ ఏం కాకుండా చేసుకోవచ్చు.
ఆహా. తక్కువ అయితే
అట్లా
ప్రస్తుతం అయితే పలగొడుతున్నావు మళ్ళీ అవి.
వస్తుందా ఇది అంత షుగర్ అంతా బ్రెడ్ కొట్టద్దా? పలగొట్టలేదు, ముంచుతున్నా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తినాలి. చేసినాక హాఫ్ అన్ అవర్ తర్వాత తినాలి. స్వీట్ అంతా మొత్తం బ్రెడ్కి పట్టేసి
రెడ్ లాగా ఉంటుంది కదా అది, రెడ్ లాగా ఉంటుంది కదా double ka meetha అంటే కొంచెం
అయితే చూడు అట్లనే మొత్తం చేసినాక. మీకు ఎప్పుడైనా double ka meetha తినాలనిపిస్తే 10 minutes అంతే, ఎక్కువ టైం ఏం పట్టది. డబల్ కా మీఠాని అయితే రెడీ అయిపోతుంది. 10 minutes చేస్తే అయిపోతుంది. ఇందులో కొంచెం పాలు పోసేసి బాదం కాజు అవన్నీ వేసేస్తే double ka meetha రెడీ. వేడి వేడి పాలు, చిక్కని పాలు వేయాలి.
వితౌట్ వాటర్ వేస్తాను. పాలైతే పోసేస్తుంది అందులో. పాలతో టేస్ట్ ఉంటుందా?
కోవా పోస్తారు మనకు పాలు. ఇంట్లో ఐటమ్స్ తోటి ఇట్లా ఈజీగా వేసుకోవచ్చు. కోవాతోటి ఇది నెయ్యి.
నెయ్యితో ఫ్రై చేసింది.
double ka meetha అయితే రెడీ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తినాలి. ఎప్పుడైనా మంచిగా ఉంటుంది కాబట్టి.
వేడి వేడి చల్లారుతుంది, అప్పుడు టేస్ట్ ఉంటుందా?
వేడి చల్లారినాక షుగర్ గిట్లంతా పాలు అవన్నీ మంచిగా గుంజేసి టేస్ట్ అవుతుంది అన్నట్టు.
దాన్ని గుంజేస్తా అన్నట్టు. ఓకే, ఒక్క నిమిషం.
హాయ్ అందరికీ, మళ్ళీ ఒక్కసారి ఈజీ ప్రాసెస్ అయితే చెప్తా. బ్రెడ్ అయితే తీసుకొని స్లైసెస్ అయితే కట్ చేసినాక హాఫ్ అన్ అవర్ అయితే ఆరబెట్టాలి బ్రెడ్ను. హాఫ్ అన్ అవర్ ఆరబెట్టిన తర్వాత డీప్ ఫ్రై నెయ్యి ఉంటే నెయ్యిలా డీప్ ఫ్రై చేయాలి, ఆయిల్ ఉంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని షుగర్ అయితే వేడి చేసుకొని వాటర్లో కలిపి షుగర్ వేడి చేసుకొని డీప్ ఫ్రై చేసిన తర్వాత షుగర్లను అయితే బ్రెడ్ ముక్కలను అయితే వేసేసి పాలు చిక్కటి పాలు అయితే కాగబెట్టి పాలైతే పోసేసినాక మళ్ళీ హాఫ్ అన్ అవర్ అన్నీ కలిపేసినాక హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే టేస్ట్ అయితే చూడాలి, అప్పుడైతే బాగుంటుంది double ka meetha. నేనైతే ఇట్లా చేస్తా, మీరు ఎలా చేస్తారో కిందనైతే కామెంట్ అయితే చేయండి.
స్వీట్ ఎట్లుందో ఫస్ట్ అయితే టేస్ట్ చేస్తాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి చల్లారినాక చూద్దాం ఎట్లుందో లారీ టేస్ట్ చూస్తా.
చూద్దాం. స్టార్ట్.
హాయ్ అందరికీ, ఈరోజు మధ్యాహ్నం అయితే వంకాయ కర్రీ, పెరుగు, ఓన్లీ ఇవే ఉన్నాయి, చిప్స్ ఏం లేవు ఈరోజు. కర్రీ ఒకటే కర్రీ. మనకు వంకాయ అంటేనే పడదు, కానీ ఏం చేద్దాం, తప్పట్లేదు. ఫ్రై చేసింది.
వంకాయ ఆలుగడ్డ ఫ్రై చేయలే, వంకాయ ఆలుగడ్డ మెంతం చేసిన.
మరి వంకాయ ఫ్రై లెక్కనే కనబడుతుంది నాకు ఇది.
ఫ్రై కనిపిస్తుంది నీకు. వంకాయ ఆలుగడ్డ మెంతం, మెంతం కూర ఆలుగడ్డలా వంకాయను మెంతం ఆలుగడ్డ వేస్తే ఎంత సూపర్ అవుతుంది టేస్ట్.
మనం వంకాయ అంటేనే ఫ్రై కాదు, మనం అంత నచ్చదు. కానీ ఈ ఒక్కటే కర్రీ ఉన్నది, పెరుగు ఒకటి ఉన్నది, చట్నీస్ ఉన్నాయి, కానీ ఇక ఇదంతా ఇక ఇంత వేస్ట్ అవుతుంది అట. అందుకోసమని ఇక తినాల్సి వస్తుంది, తప్పట్లేదు మనకు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా చేసిన, నీట్గా మంచిగా ఫ్రై చేసిన మెంతం వేసి.
మన వంకాయ తినడం అంటే కష్టం మనకు.
అన్నీ ఎప్పుడు పప్పు చారు అవే అవే తింటాడు.
పప్పు చారు అనేది మస్తు ఉంటుంది.
రోజు చేసుకుంటా. నిన్ననే టమాటా పప్పు చేసిన, మళ్ళీ ఈరోజు పప్పు అంటే జీవితం మీదే విరక్తి పుడుతుంది.
ఇక తప్పదు, కొన్ని అడ్జస్ట్ కావాల్సి వస్తుంది కర్రీస్ కోసం. ఇక చట్నీస్ అన్నీ టేస్ట్ బాగుంది.
టేస్ట్ ఎట్లుంది చెప్పు.
ఫ్రై వంకాయ ఫ్రై లెక్కున్నది కానీ బాగుంది. దీని తర్వాత double ka meetha తిందాం. ఇప్పుడైతే తిన్న తర్వాత చూద్దాం టేస్ట్.
పెరుగు అయితే ఒక బకెట్ అయితే ఎత్తుకొచ్చిండు. ఇప్పుడు సమ్మర్ కదా, మా ఇంట్లో పెరుగుల మీద పెరుగులు ఒడుస్తూనే ఉంటాయి. ఇక
ప్యాకెట్ వచ్చేసి ఇది 120 రూపీస్ ఉంది యాక్చువల్లీ దీని ప్రైస్. డీమార్ట్ ప్రైస్ వచ్చేసి 95 రూపీస్ అంత పడ్డది, 95 రూపీస్.
95
బయట అయితే 120 జెర్సీది, డీమార్ట్లో 95 ఉంటుంది.
120 జెర్సీ.
ఎప్పుడు కావాలంటే ఈ ప్యాకెట్ తీసుకుని మస్తు టేస్ట్ ఉంటుంది, చూపిస్తాను.
మాకు 1 వీక్ ఎక్కువ వస్తుంది డబ్బా.
మొత్తం గడ్డలు గడ్డలు ఉంటుంది, మస్తు టేస్ట్, మస్తు సూపర్ ఉంటుంది. చిన్న చిన్న ప్యాకెట్ తీసుకునే బదులు 100 రూపీస్ తీసుకోండి, మస్తు టేస్ట్ వస్తుంది. థర్డ్
ఎప్పుడైతే ఇవే డబ్బాలు ఉంటాయి మా ఇంట్లో. మ్యాక్సిమం సమ్మర్ వచ్చిందంటే పెరుగు అయితే కంపల్సరీగా
ఈ ప్యాకెట్ 4 డేస్ వస్తుందా, 4-5 డేస్ వస్తుంది.
వస్తుంది.
మా పిల్లలు అయితే ఇక మస్తు లాగిచ్చేస్తారు దీన్ని. వాటర్ పోసుకో, వితౌట్ వాటర్ పెరుగు లాగిస్తారు వాళ్ళు. మనం కూడా అట్లే అనుకో. నెక్స్ట్ వీడియో ఒకటి డీమార్ట్ వీడియో ఉంది, రీల్ పెడుతున్నా, అది కూడా నెక్స్ట్ చూడండి. ఫస్ట్ దీని తర్వాత అది బాగుంటుంది, ఏమేమి ఐటమ్ తీసుకున్నా అన్నీ పెట్టినా, అదైతే వీడియో రీల్ అయితే చూడండి నెక్స్ట్ వీడియోలో.
ఫస్ట్ అయితే కంటిన్యూ చేద్దాం ఇది.
లైక్ చేయండి మా వీడియోనైతే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ప్రతి ఒక్కరైతే వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ అయితే చేయడం లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో తొందరగా చాలా మందికి వెళ్ళిపోతుంది కాబట్టి మరొక్కసారి please like and share, subscribe my channel.
Double ka meetha ready అయిపోయింది. ఫస్ట్ అయితే టేస్ట్ చూద్దాం. చేసి
నేను చేసిన డబల్ కా మీఠాని అయితే తింటున్నాడు. ఫైనల్గా ఎట్లా వచ్చిందో టేస్ట్ అయితే చెప్తాడు. ఇప్పుడు మంచిగా లేదనుకో ఎందుకు చేసినావు అంటాడు, మంచిగా ఉంటే బాగుందని చెప్తాడు. కానీ ఆయనకు మంచిగా లేకపోతే దాని జోలికి కూడా పోడు. అందుకే నేను కొంచెం స్వీట్ చేయాలంటే నాకు భయం అవుతుంది.
బాగుంది, కొంచెం స్వీట్ తక్కువైంది.
స్వీట్ తక్కువైందా?
షుగర్ కొంచెం నాకట్లా అనిపించింది. బాగానే ఉంది, బాగుంది, టేస్ట్ బాగుంది. నువ్వు తిని చూడు ఫస్ట్, నాకైతే ఓకే, సూపర్. స్వీట్ అయితే నాకు తక్కువ అనిపించింది. లారీ అయితే తింటుంది, చూద్దాం ఎట్లుందో. చూడు, బాగుందా?
బాగుంది. ఎందుకన్నా స్వీట్ చేయొద్దు, మంచిగా ఉంది.
రెడ్గా అయితే కదా అది double ka meetha అంటే రెడ్ కలర్ వస్తాయా?
కలర్ ఫుడ్ కలర్ వేస్తారు,
ఆహా, ఫుడ్ కలర్ వేస్తే రెడ్గా అయిపోతుంది.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేస్తారు, ఫుడ్ కలర్.
నువ్వు న్యాచురల్గా చేసేసినావు అంతే.
నేను న్యాచురల్గా చేసేసిన. మళ్ళీ కోవా కూడా వేస్తారు, కోవాలా కలిపేసి పోసేస్తారు పైన, అది కలర్ వేరే అవుతుంది.
ఓకే, ఈరోజు వీడియో అయితే ఇంతే.
ఫంక్షనాల. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. లైక్ అయితే కొట్టండి.
Next video
మీరు కొట్టే లైక్ ప్రతి ఒక్కరికి షేర్ అయితే అవుతుంది కాబట్టి లైక్ అయితే కంపల్సరీ చేయండి. వ్యూస్ అయితే ఎక్కువ పోవట్లేదు, అందరు చూడండి, కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి.
thank you,
Thank you for watching this video.
thank you, thank you so much.